ప్రజలు నిన్ను ముఖ్యమంత్రిగా గెలిపిస్తే నువ్వు ఈరోజు వరంగల్ సభ అశాంతం కేసీఆర్ గారు రా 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 అని చెప్పి నువ్వు పిలుస్తా ఉన్నావు నిజంగా కేసీఆర్ గారు వచ్చిందంటే ఆ రోజు సునామీ వచ్చినట్టే ఆ రోజు నువ్వు కూర్చి ఖాళీ చేసి పారిపోవడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ ఉండదు ఎందుకంటే ప్రజలేసినటువంటి ప్రశ్నలు నీ దగ్గర సమాధానం లేదు తర్వాత ప్రజల తరపున కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇంకా నీకు సమాధానం అసలే ఉండదు ఖచ్చితంగా నువ్వు పారిపోవాల్సి వస్తుంది నెంబర్ వన్ నెంబర్ టూ నేను తొక్కుకుంటూ వచ్చినా తొక్కుకుంటూ వచ్చినా అంటే ఈయన ఎవరిని తొక్కకుండా వచ్చానని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాము కానీ ఆ సమయంలోనే నీ పక్కనటువంటి కోమటిరెడ్డి రెడ్డి వెంకటరెడ్డి గారిని ఉత్తమ్ కుమార్ రెడ్డిని బట్టి విక్రమార్గాని చూస్తే అప్పుడు అర్థమైంది నువ్వు ఎవరిని తొక్కకుండా వచ్చినావు అంటే నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చినావు నువ్వు ఎవరిని దొక్కినావు నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావో తెలుసు కానీ నిన్ను ప్రజలు ఎట్లా దొక్కాలని కూడా ప్రజలే తెలుసు ఎందుకంటే నువ్వు ఇచ్చిన హామీ లేని ఈ రోజు ఏం చేస్తున్నావు ప్రజలు మొత్తం వ్యవహారం అంతా కూడా చూస్తా ఉన్నారు